Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. Konda Surekha చేసిన సంచలన కామెంట్స్ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చాలా దుమారాన్ని రేపుతున్నాయి. సో దానిపైన KCR కూడా రియాక్ట్ అయ్యారు. కేవలం KCR వల్లే ఇంకా చెయ్యి కానీ శామ్ కానీ వీళ్ళిద్దరూ విడిపోయారంటూ హాట్ కామెంట్ చేశారు. వాస్తవానికి దీనిపైన ఇందాకే నాగార్జున కూడా రియాక్ట్ అయ్యారు. సో మీ ప్రత్యర్థుల్ని ఇరుకుని పెట్టడం కోసం మా ఫ్యామిలీ విషయాల జోలికి ఎందుకు వస్తారని కూడా ఆయన రియాక్ట్ అయ్యారు. సో ఈ విషయంపై మనతో మాట్లాడడానికి ప్రముఖ రాజకీయవేత్త చిట్టిబాబు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే.
సార్, అంటే ఇప్పుడు జనరల్గా రాజకీయాల్లో ప్రత్యర్థుల్ని ఇరుకులు పెట్టడం కానీ ఇలాంటివి ఉంటాయి. కానీ వాస్తవానికి ఇక్కడ ఎటువంటి అన్యాయం పుణ్యం ఎరుగని ఆ అక్కినేని ఫ్యామిలీని టార్గెట్ చేసి మాట్లాడటం Konda Surekha కరెక్ట్ అని మీరు అంటారా?
అసలు కొండ అక్కడ వాళ్ళు టార్గెట్ చేయడం Konda Surekha తను ఒక మినిస్టర్ని కూడా ఇంగిత జ్ఞానం మర్చిపోయి ఈ చిల్లరతనంగా ఏ ఏ ఏ ఆధారాలతో మాట్లాడు ఒక మినిస్టర్ మాట్లాడుతుందంటే నువ్వు Konda Surekha మామూలు వ్యక్తిగా రాజకీయాల్లో కూడా ఏం మాట్లాడుతూ ఉంటారు గాలిగా, అలా మాట్లాడితే ఓకే, మామూలుగా ఫ్యాక్షన్ మాటలు మాట్లాడతారు, ఇంకోటి మాట్లాడతారు, నీ చరిత్ర అంతా అందరికీ తెలుసు.
అవును అవును,
నువ్వు రోసయ్య గారి మొహం చూడటం కూడా నాకు ఇష్టం ఉండదు అని
సెల్ఫ్ డిఫెన్స్ అనేది ఎక్కడైనా కామన్ ఇంకా.
రోసయ్య గారి మొహం చూడటానికి కూడా నాకు ఇష్టం ఉండదు, ఆయన మొహం కూడా నేరుగా చూడటానికి ఇష్టం ఉండదు అని వాగి మళ్ళీ ఆయన సీఎం కానీ ఆయన పక్కన నుంచి ఉన్నాయి. ఇవన్నీ ప్రజలకు తెలుసు, అవన్నీ రాజకీయంగా పట్టించుకోరు. ఇక్కడ నువ్వు ఒక వ్యక్తి మీద ఒక దూషణ చేస్తున్నప్పుడు, ఒక నింద వేస్తున్నప్పుడు దానికి ఆ నిర్దిష్టమైన ఆధారాలతో మాట్లాడాలి.
ఎగ్జాక్ట్.
నీకేం తెలుసు వాళ్ళిద్దరు విడిపోయారు, నీకేమన్నా చేతు వచ్చి చెప్పాడా మీ ఇద్దరు విడిపోవటానికి కారణాలని? లేకపోతే సమంత ఏమన్నా చెప్పిందా మీ దగ్గరికి, నీ దగ్గరికి వచ్చి ఏడ్చింది ఏమన్నా? నువ్వేమైనా చూసావు వాళ్ళిద్దరికి? ఏమి తెలుసు అని మాట్లాడుతున్నావు? ఏ ఆధారం ఉందని మాట్లాడుతున్నావు? పైగా అతనంట KCR అందరికి డ్రగ్స్, ఏ నువ్వు చూసావా? ఏ కిటికీలోంచి తొంగి చూసావా? లేకపోతే రహస్య కెమెరా పెట్టి చూసావా? ఈ అలవాట్లు ఉన్నాయేమో నీకు, తొంగి చూటాలు, రహస్య కెమెరాలు పెట్టి ఆ చిల్లర అలవాట్లు ఏమైనా ఉన్నాయేమో, లేకపోతే నీకు ఎట్లా తెలుసు? ఏం తెలుసు అని మాట్లాడుతున్నావు? ఏ ఆధారం ఉందో మాట్లాడుతున్నావు? మనిషికి ఒక కల్చర్ కావాలి. ఒక మినిస్టర్ అంటారు, మినిస్టర్ హోదాలో ఆ గౌరవప్రదంగా ఆ సంస్కారవంతంగా మాట్లాడారు. నోటికి ఎదొచ్చేది మాట్లాడతారా? అదేమనంటే ఏదో మాట్లాడితే ఆడదాన్ని నన్ను అని మాట్లాడి, ఆడదాన్ని బీసీ మహిళ ఇలా మాట్లాడతారు, మొన్న అంత వాపోయావు. మరి బీసీ మహిళ ఆడదానికి నీకు నువ్వు మాట్లాడచ్చే, నీకు ఎవడిచ్చాడు లైసెన్స్? ఒక పురుషు ఒక మొగాడి మీద ఇలాంటి అభాండాలు వేయమటానికి, ఇలా నిందలేయటానికి ఎవడిచ్చాడు నీకు అధికారం? ఏ అధికారం, ఎవరిచ్చిన అధికారంతో అలా నిందలేస్తున్నావు? గాలి మాటలు, సోది మాటలు ఎవడో సోషల్ మీడియాలో ఎవడో అడ్రస్ లేనాడు, ఎవడో గాలి మాటలు సోది మాటలు వేస్తూ ఉంటాడు. వాటి మటుకు నువ్వు మాట్లాడతావా? నువ్వు మంత్రి అదే సోయ కూడా లేకపోతే ఎట్లా?
ఇక్కడ ఆవిడ
మంత్రిగా మాట్లాడేప్పుడు మంత్రిగా డిగ్నిటీతో మాట్లాడాలి.
ఇక్కడ ఆవిడ ప్రధానంగా చేసే ఆరోపణ ఏంటంటే KCR దగ్గరికి శామ్ని వెళ్ళమని నాగార్జున చెప్పినా సరే ఈవిడ వినలేదు, అందుకనే వీళ్ళిద్దరూ విడిపోవడానికి కారణం వచ్చింది అనేది ఆవిడ ప్రధానంగా చేసిన ఆరోపణ సార్.
ఆవిడ మాట్లాడటానికి మనిషి ఆడదయ్యి ఉండి ఒక ఆడదాని మీద ఇలాంటి మాటలు మాట్లాడటానికి ఆవిడకి ఏమైనా మన కనీసం ఇంగిత జ్ఞానం ఉండద్దా? ఒక మినిస్టరు నిన్నేమైనా అంటేనేమో ఆడదాన్ని ఇలా అంటారని మాట్లాడితే మరి ఆ అమ్మాయి సాటి ఆడదు కాదు. నువ్వు చూసావా వెళ్ళమని చెప్పడం, వద్దంటూ నేను వెళ్ళనంటాం నీకు తెలుసా ఏమన్నా? ఎవడో సోషల్ మీడియాలో గానా అడ్రస్ లేని ఏదో సోది వాగితే ఆ సోది పట్టుకుని నువ్వు మాట్లాడతావా? నువ్వు ఒక మినిస్టర్వి, ఆ ఇంగిత జ్ఞానం లేకపోతే ఎట్లా? ఆ సోయి లేకపోతే ఎట్లా? ఇంగ్లీష్ మాట్లాడేటప్పుడు నువ్వు నోటికి వచ్చింది మాట్లాడేటప్పుడు నోటికి వచ్చింది వాగేయటం బాగా అలవాటు అయిపోయింది. Congress వాళ్ళకు ఉన్న అలవాటే అనుకో, దూల నోటి దూల. ఈవిడికి నోటి దూల బాగానే ఉంది తెలుసు అందరికీ. కానీ ఒక మినిస్టర్ అయింది కదా, మినిస్టర్ అయినాకైనా కాస్త పద్ధతిలో ఒక భవ్యంగా దివ్యంగా ఒక సంస్కారవంతంగా మాట్లాడుతుందని ఎదురు చూస్తారు. ఇది చాలా సంస్కారహీనమైన మాటలు. ఆయన వల్ల అట అందరు హీరోలు తొందరగా పెళ్లి చేసుకుంటున్నారట. వీడి దగ్గర చెప్పి బాధపడ్డారు ఒక్కొక్కళ్ళు. వీడు ఒక్కొక్కళ్ళని ఓదార్చి పంపించిందా ఒక్కొక్కరు.
KCR లిస్ట్లో సమంత ఒకటే కాదు, ఇంకా చాలామంది ఉన్నారు. ఎవరైతే ఇబ్బంది పడి ఉన్నారో వాళ్ళు కొంతమంది ఇండస్ట్రీని వదిలేశారు, ఇంకొకళ్ళు తొందరగా పెళ్లి చేసుకొని సెటిల్ అయిపోయారు.
ఇవన్నీ మాట్లాడాలంటే ఎంతసేపు మాట్లాడాలి? అదే అదే ఆ చిల్లర మాటలు మాట్లాడాలంటే నిన్ను గురించి ఎన్ని మాట్లాడచ్చు, నీ కుటుంబాన్ని గురించి ఎన్ని మాట్లాడచ్చు, నీ మొగుడు గురించి ఎన్ని మాట్లాడచ్చు. అలా మాట్లాడుకుంటా పోతే ఎన్ని మాట్లాడచ్చు? ఆధారం లేకుండా నువ్వు మాట్లాడినట్టు ఆధారం లేకుండా నిన్ను గురించి కూడా మాట్లాడచ్చు కదా. నీ మొగుడు గురించి మాట్లాడచ్చు, నిన్ను గురించి మాట్లాడచ్చు.
ఆవిడ ఇంకోటి ఏం చెప్తున్నారంటే, నేను దాదాపుగా 30-35 ఏళ్ళు నేను ఈ పాలిటిక్స్లో ఉన్నా, దివంగత వైఎస్ఆర్తో కూడా నేను పనిచేశాను కలిసి, చాలా హుందా రాజకీయాలు చూశాను, కానీ ఇలాంటి రాజకీయాలు ఎప్పుడూ చూడలేదు. అంటే ఆవిడ ఏదైతే రఘునందన్ రావు గురించి పెట్టిన పోస్ట్ గురించి నాకు హరీష్ రావు వచ్చి అక్క సారీ అక్క తప్పైంది అక్క అని మాట్లాడారు. కనీసం KCR వచ్చి కనీసం నాకు నాతో సారీ అక్క అని కూడా చెప్పలేదు, అంత ఇదేంటి అని ఆవిడ.
ఎందుకు చెప్పాలని ఎవరో ట్వీట్ చేస్తే అది KCR చేయించాడని నువ్వు అనుకుంటే నీ అపోహలకి దీనికి KCR ఎవరో వాళ్ళంటే ఆఫ్రికా నుంచి చేస్తున్నారంటే ఆస్ట్రేలియా నుంచి చేస్తారు, వాళ్ళందరూ KCR మనుషులట. పట్టుకో KCR మనుషులైతే ఊనే నువ్వు ఏదో ఒకటి ఎవరో చేస్తే అది ఎవరో చేశారని ఆ దుమ్మేయటానికి అంటే డైవర్షన్ పాలిటిక్స్ తప్పితే ఇప్పుడు తనని ఎవడో పట్టించుకోవట్లేదు. Konda Surekha ని ఎవరో పెద్ద ఆ సీతక్కకున్న చారిస్మా కానీ ఈ చారిస్మా ఈవిడికి లేదు, సీతక్క విలువ క్యాబినెట్లో ఈవిడికి లేదు, పార్టీలోనూ లేదు. అందుకని తను తానేదో హైప్ చేసుకుంటానికి, లైమ్ లైట్ చేసుకుంటానికి ఇలాంటివి చిల్లర వేషాలు.
సార్ ఒక రకంగా హైడ్రా మీద కోర్టు సీరియస్ అయింది కదా, సో ఇలాంటి వాటిని కొంచెం పక్కన పెట్టడానికి ఈ కామెంట్స్ అనుకోవచ్చా?
ఈ పక్కన పెట్టడానికి కాదు, దీనివల్ల అది పక్కన పెట్టడం కాదు. ఇదేంటి ఆవిడ తను తాను Konda Surekha మరుగున పడిపోతుంది. ఎవరో సీతక్క లెగిసి, సీతక్క రోజు రోజుకి సీతక్క పొజిషన్ పెరుగుతుంది, ఇమేజ్ పెరుగుతుంది పబ్లిక్లో. ఈవిడదేమో రోజు రోజుకి మసకబారిపోతుంది. Konda Surekha ఏమీ ఇది లేదు, ఊరినే వాగుద్ది అరుస్తుంది అంతే తప్పితే ఆవిడ ఏమి పనితనం ఏమి కనపట్టలేదు. సో ఆవిడ ఆ మసక బారిపోతుంది. ఆవిడ పక్కన ఇంకో సీతక్క ఏమో పెరుగుతుంది.
మాట్లాడితే 30 ఏళ్ళు పాలిటిక్స్ అంటారు కదా సార్ వీళ్ళు.
30 ఏళ్ళ పాలిటిక్స్, 30 ఏళ్ళ పాలిటిక్స్, 40 ఏళ్ళ పాలిటిక్స్ Chandrababu ఈ ఒక ఊతపదం అయిపోయింది. రాజకీయాలు దిగినాక 30 ఏళ్ళు 40 ఏళ్ళు ఉంటుంది. అది పెద్ద అనుభవం నీకేమి తెచ్చిచ్చింది, ఆ అనుభవం నువ్వు ఎంత పెరిగావు అనేది లెక్క. నువ్వు 30 ఏళ్ళు పాలిటిక్స్ ఉండి ఇది సంస్కారహీనంగా మాట్లాడటం నీకు వచ్చిన అనుభవం. ఇది ఫ్యాక్షన్ మాటలు మాట్లాడేదని ఆ మాటల నుంచి వాళ్ళు వచ్చి ఒక మినిస్టర్గా ఏ ఆధారాలు లేకుండా గాలి సోది ఎవడో వీటిలో వేసే సోది మాటల్ని, సోషల్ మీడియాలో వచ్చే సోది మాటలు పట్టుకుని మాట్లాడతావా?
అసలు ఒక
అమ్మాయి వాళ్ళిద్దరు విడిపోవడానికి ఆయన కారణమంట, అందరికీ అంటే డ్రగ్స్ అలవాటు చేస్తాడట ఆయన, అందరూ ఈయనకి భయపడిపోయి పెళ్లి చేసుకెళ్ళిపోతారు. ఏం మాటలు, చాలా మరీ రోడ్ సైడు ప్లాట్ఫామ్ మాటలాగా ఉన్నది చెప్తే ఏమైనా ఒక కల్చర్ ఉన్న మాటలేనా?
ఇందాక ఆవిడ ప్రెస్ మీట్లో మాట్లాడినప్పుడు కూడా ఒక చిన్న ఏదో ఆధారం ఉన్న దగ్గర చెప్పారు, కానీ ప్రాపర్గా ఆవిడ ఆ ఎవిడెన్సెస్ పోలీసులకు కానీ లేకపోతే కన్సర్న్ డిపార్ట్మెంట్ కానీ ఇస్తారో లేదో తెలియదు. ఒక సగటు కార్యకర్త, ఒక సగటు మనిషి ఈవిడ చేసిన ఒక మంత్రి బాధ్యత గల పదవిలో ఉండి ఒక మంత్రిగా ఉన్న ఈవిడ చేసిన వ్యాఖ్యల్ని ఒక సగటు మనిషి ఏ విధంగా తీసుకోవచ్చు అంటారు?
అసహించుకుంటారు. ఈవిడ కనుక ఆధారాలతో చెప్తే నా దగ్గర ఉంది ఆధార సమయంలో పెడతాను, ఈ పిచ్చి మాటలు కాకుండా ఆధారాలతో ఇదిగో నేను ఈ మాట మాట్లాడుతున్నా అంటే ఈ ఆధారంతో మాట్లాడుతున్నాను అని చెప్పగలిగితే అది దమ్మున్న మంత్రి, అది దమ్మున్న మనిషి, అది నిజాయితీ ఉన్న మనిషి. ఊరినే గాలితనంగా ఏదో మాట్లాడేసేసి నాలుగు తన తాను లైమ్ లైట్లో తెచ్చుకోవడానికి ఎవరు అసలు నిన్నటిదాకా ఈ మాట జరిగేంత వరకు ఆవిడ ఎక్కడ లైమ్ లైట్లో లేదు టీంలో, మన రేవంత్ రెడ్డి టీంలో ఆవిడ ఎక్కడో ఉందో అడుగునా పేరుకి, ప్రామినెంట్గా ఉన్న లిస్టులో ఆవిడ లేదు. ఆ ప్రామినెంట్లో సీతక్క ఉంది, ఆడవాళ్ళు సీతక్క ఉంది, ఈవిడ లేని కూడా లిస్టులో కూడా లేదు ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలో. ఇప్పుడు తను తాను ప్రామినెంట్గా తెచ్చుకోవటం కోసం ఇలాంటి వేషాలు, అది ఏదైనా మంచి చేసి తెచ్చుకోవాలి. ఇలాంటి అర్థబద్ధం లేని అసహ్యమైన ఆధారాలు లేని ఆరోపణలు బురదల్లే కార్యక్రమాలుగా మాట్లాడితే ఎవరైనా నవ్వుతాడు ఎవడైనా. ఒక KCR కి భయపడంటే అమ్మాయిలందరూ పెళ్ళిళ్ళు చేసుకుంటారు. వీడికి చెప్పారు, ఒక్కొక్కళ్ళు వచ్చి వీడి దగ్గర బాధపడ్డారు. బాధపడితే చెప్పు మరి, ఇది ఏం మాట్లాడడానికి శృతి సలహా ఉండాలి, ఒక ఇజ్జత్ ఉండాలి, ఒక ఇంగిత జ్ఞానం ఉండాలి, కొంచెం ఎటికెసీ ఉండాలి. ఒక సీఎం, ఒక మినిస్టర్గా మాట్లాడుతున్నాం మనం, ఒకటి ఫ్యాక్షన్ మాటలుగా కాదు. అక్కడ మనం ఇండిపెండెంట్గా ఉన్నప్పుడు ఏమైనా మాట్లాడతాం, గాలి మాటలు ఏమైనా రౌడీ మాటలు మాట్లాడతాం. ఇప్పుడు అలా కాదు, మనం మినిస్టర్ని కొంచెం గౌరవంగా, కొంచెం హుందాగా, కొంచెం ఆధారాలతో మాట్లాడాలి. ఇది మాట్లాడినా ఒక మాట అన్నది మంత్రి గారు ఒక మాట అన్నారంటే దానికి బలమైన
ఆధారాలు ఉండాలి,
ఆధారాలు బలమైన అలా నొక్కి ఒక్కానిచ్చినట్టు ఉండాలి, అంతే అని ఉండాలి, స్టాంప్ లాగా ఉండాలి.
చెప్తే స్టాంప్లా ఉండాలి అంతే.
అంతేగాని ఈ పిచ్చి వాగుళ్ళు ఎవడో సోషల్ మీడియాలో వాగే చిల్లర వాగుళ్ళలాగా వాగితే ఎట్లా మినిస్టర్, చిచి అసహ్యంగా ఉంది వెంటనే కూడా.
ఫైనల్గా Konda Surekha చేసిన వ్యాఖ్యలు వీటిపై ఆవిడకి ఇచ్చే మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
అండ్ అమ్మ తల్లి, నువ్వు ఇన్నాళ్ళు ఏం వాగావు, ఎట్లా వాగుతావు, నువ్వు వాగుతావు అందరికీ తెలుసు. డామ్ డూమ్ డకార్ ఫైర్ బ్రాండ్గా మాట్లాడతా అనిపించుకుంటారు, మాట్లాడుతూ ఉంటావు, అందరికీ తెలుసు. అది బాగానే. ఇప్పుడు మంత్రివి అమ్మ తల్లి, నువ్వు అపోజిషన్లో ఉన్నప్పుడు ఏమైనా వాగుతావు, వాగచ్చు. ఇప్పుడు మంత్రివి, ఒక రాష్ట్రానికి సంబంధించిన ఒక మంత్రివి, అంటే 5 కోట్ల తెలంగాణ ప్రజల ప్రతినిధివి నువ్వు, ప్రతినిధిగా ఉన్నావు. కాస్త కల్చర్ అలవాటు చేసుకో, కాస్త పద్ధతిగా మాట్లాడటం అలవాటు చేసుకో, కాస్త ఇంగిత జ్ఞానంతో మాట్లాడటం నేర్చుకో. ఈ సోది సొలువాగుళ్ళు కరెక్ట్ కాదు. అవి నువ్వు ఇండివిజువల్గా ఒక రాజకీయ నాయకురాలుగా మాట్లాడచ్చు, ఏమైనా మాట్లాడచ్చు. ఇవాళ మంత్రివి నువ్వు కనుక మంత్రిగా కాస్త కల్చర్ అలవాటు చేసుకో, ఆ సీటుకు గౌరవం, ఆ మంత్రి అనే కుర్చీకి మర్యాద ఇచ్చి మాట్లాడు, అలా మాట్లాడు, అది బాగుంటుంది. లేకపోతే జనాల్లో చాలా పలసన పడిపోతావు, చాలా సులకన అయిపోతావు, జనాలు చీ అనే రోజు కూడా తొందరలోకి వస్తుంది.
సో ఫైనల్గా చిట్టిబాబు గారు ఇది చెప్పేది, ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి వాస్తవానికి ఆరోపణలు చేయొచ్చు, కానీ అవి ఆరోపణలు ఆధారాలతో ఉండి చేస్తే కొంచెం బాగుంటుంది అంటున్నారు. చూస్తూనే ఉండండి hashtagu.